జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర బీసీ సంఘ నాయకులు, ఇతర ప్రజా సంఘ నాయకులతో నిరసన కార్యక్రమం జరపడం నిజంగా ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పేసి మేము విమర్శిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అత్యధిక జనాభా గల బీసీలను కోరికలు, ముఖ్యంగా బద్వేలు పట్టణంలో ఒక ఇరవై రెండు రెండు ఎకరాల భూమిని కేటాయించమని గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని బీసీ సంఘ నాయకులు అడుగుతున్నా, కానీ వాళ్ళకు నిమ్మకు నీరెత్తుడున్నాయి కానీ వాళ్ళ కోరికల సాధనలో ప్రభుత్వం ముందుకు పోలేదు. అదేవిధంగా వైసీపీ నాయకులు అయితేనేమి, వేరే పార్టీ నాయకులు అయితేనేమి, వాళ్లకు ఎక్కడ ప్రభుత్వ భూమి ఉందో అక్కడ భూ కబ్జాదారులుగా వా గద్దల్లా వాలి ఆక్రమించుకుని వేలాది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ భవనానికి, బీసీ భవనానికి రెండు ఎకరాల స్థలం కేటాయించబడితే వాళ్ళు నిజంగా నిమ్మకు నీరు ఉండడం చాలా బాధాకరం. ఇప్పటికైనా బద్వేలులో బీసీ భవనం ఏర్పాటుకు అన్ని సంఘాలు, అన్ని ప్రజా సంఘాల నాయకులు కలిసి రావాలి. ఎందుకంటే ఈ రోజు అత్యధిక జనాభా గల బీసీలను ప్రభుత్వాలు విమర్శిస్తే పుట్టగతులు ఉండవు అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో కూడా బీసీలు అత్యధిక జనాభా ఉన్నారు. కానీ ముఖ్యంగా బద్వేలు పట్టణంలో ఎస్సీ రిజర్వ్ స్థానం అయినప్పటికీ బీసీలు అడిగే కోరిక చిన్న కోరిక ఏది, బీసీ భవనానికి రెండు సెంట్లు స్థలం కేటాయించమని, కానీ రెండు రెండు ఎకరాల స్థలం కేటాయించమని అడుగుతున్నారు. కానీ ఎందుకంటే ఈ రోజు పాలకులు ఎక్కడ ప్రభుత్వ భూమి ఉందో కన్నేసి గద్దల వాలి పెన్షన్లు వేసి కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ వారి మీద కన్ను పెట్టడంలే. కానీ భవనానికి రెండు ఎకరాల భూమి అడిగితే మీకు లేదు, పోదు అని చెప్పేసి తార్కాణం చేస్తున్నారు తప్ప అధికారులు కానీ పాలపక్షాలు కానీ ఈ విధంగా చేయడం తప్పు. కాబట్టి అన్ని కులాలు, అన్ని మతాలు కూడా బద్వేలు బీసీ సంఘం ఏర్పాటు చేయాలని చెప్పేసి గట్టిగా వాదిస్తూ పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి మేము కూడా ఈ యొక్క కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ఇచ్చి బీసీ భవనం ఏర్పాటుకు మేము కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.